బార్డర్ కూడా మనకి చూడండి బిగ్ బోర్డర్ వస్తుంది. ఎంత నీట్ గా వచ్చిందో చూడండి. సిల్వర్ అండ్ జరీ కాంబినేషన్ లో గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. గ్యాప్ బోర్డర్ ఇచ్చి టూ సైడ్స్ కూడా మనకి మీనా జరీ బోర్డర్ అనేది ఇచ్చారు. అండ్ బోర్డర్ చూసుకుంటే కూడా మీకు మొత్తం కూడా జరీ కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. ప్యూర్ జార్జెట్ వచ్చింది. ప్లస్ ఇదంతా కూడా మనకి ఏంటంటే గోల్డెన్ ఫర్ జరీ అంటారు. ఫర్ జరీ లైన్స్, చిన్న లేస్ వర్క్ బోర్డరు. ఇది sky blue zari, golden zari, pink zari. ఇదే కాంబినేషన్ తో ఈ త్రీ జరీ ఆఫ్ కాంబినేషన్ తో ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద సెల్ఫ్ గా మనకి బుటీస్ వస్తుంది. ఇక్కడ చూడండి మనకి చిన్నగా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇట్లా ట్రీ వచ్చి లీఫ్ ప్రింట్. ఇదిగోండి ప్యూర్ జార్జెట్ అండి, అది కూడా బెనారస్ జార్జెట్ అన్నమాట. శారీ అంతా కూడా మనకి ప్యూర్ కోటా మీద సిల్వర్ అండ్ జరీ స్టైల్లో మీకు బెనారసి వచ్చి మనకి వామ్ సిల్క్ అంటారు కదా, సో వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటది అనమాట. ప్యూర్ మనకి గోల్డెన్ టిష్యూ అండి, అది కూడా బెనారసి గోల్డెన్ టిష్యూ వస్తుంది అనమాట. పట్టు శారీ అని కూడా చెప్పొచ్చు. Hi friends, once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి సునీత టెక్స్టైల్స్ దగ్గర నుంచి మీకు ఈ రోజు దసరా ఆఫర్ అంటే ఇలా ఉండాలి అనే విధంగా మీకు ఈ రోజు వెరైటీస్ అయితే షేర్ చేయబోతున్నా అండి. అన్ని కూడా పట్టు శారీస్ కానీ, చక్కగా టిష్యూ క్రష్ శారీస్, అన్ని కూడా Banarasi work, lace work saris, ఇవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ ట్రెండీ కలెక్షన్స్, కొత్త డిజైన్స్, కానీ బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. ఈ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి దసరా అన్నమాట. దసరా స్పెషల్ ఆఫర్ లో అయితే మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నా అండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడికి ఏంటంటే మీరు షాప్ కి విజిట్ చేస్తే సింగిల్ శారీ కూడా తీసుకెళ్లొచ్చు. లేదు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే మాత్రం సింగిల్ సెట్ అండి. అంటే ఒక్కొక్క సెట్ కి మీకు ఫోర్ పీసెస్ వస్తాయి, సిక్స్ పీసెస్ వస్తాయి, ఎయిట్ పీసెస్ వస్తాయి. అలా సెట్ కి ఎన్ని శారీస్ అయితే వస్తాయో అవి ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటది. షాప్ కి విజిట్ చేస్తే మీకు నచ్చింది ఏ డిజైన్ అయినా ఏ కలర్ అయినా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి శారీస్ తో పాటు డ్రెస్సెస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, tops, leggings, palazzo pants, dupattas, hosiery collections ఉంటది. అండ్ నైటీస్ ఉంటాయి. మెన్స్ వేర్ అయితే కనుక షూటింగ్ అండ్ షర్టింగ్, ఇలా అన్ని కలెక్షన్ కూడా ఇక్కడ అయితే అవైలబుల్ ఉంటుందండి. సునీత టెక్స్టైల్స్ ఫస్ట్ స్టోర్ గురించి చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మనకి మదీనా సిగ్నల్ ఉంటది కదా, మదీనా సిగ్నల్ నుంచి రైట్ తీసుకోండి, షాదాబ్ హోటల్ కనిపిస్తుంది. అలా స్ట్రైట్ కి వచ్చేసిన తర్వాత high court gate number four అండి. గేట్ నెంబర్ ఫోర్ కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మనకి సునీత టెక్స్టైల్స్ అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మంచి ఆఫర్ లో ఉన్న పట్టు శారీస్ ఇవన్నీ కూడా మీకు dharmavaram pattu sarees అండి. ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా ఇవి మీకు హోల్సేల్ గానే థౌజండ్ ఎబో ఉంటాయి. కానీ ఈ రోజు మీకు ఆఫర్ లో అయితే ఈ రోజు వీడియోలో మీకు వన్ శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఫస్ట్ మనకి బిగ్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి బిగ్ బోర్డర్. ఫస్ట్ కలర్స్ కూడా చూడొచ్చు. చూడండి ఇదొక కలర్ వస్తుంది, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇట్లా మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వస్తుంటాయి. అండ్ ఈ శారీ చూసుకుంటే మనకి బిగ్ బోర్డర్ వచ్చింది. ఇదంతా కూడా పీకాక్ అండి, మొత్తం కూడా జరీ వస్తుంది అనమాట పీకాక్.
శారీ డిజైన్ కూడా అయితే మీకు ఓపెన్ చేస్తాను మొత్తం కూడా కంప్లీట్ గా చూడండి. ఇది మనకి పళ్ళు పార్ట్ చూసారా, చాలా రిచ్ గ్రాండూల్ ఉంది మనకి పళ్ళు పార్ట్. బోర్డర్ కూడా మనకి చూడండి బిగ్ బోర్డర్ వస్తుంది. ఎంత నీట్ గా వచ్చిందో చూడండి, సిల్వర్ అండ్ జరీ కాంబినేషన్ లో. ఇంకా శారీలో చూసుకుంటే మొత్తం కూడా పీకాక్ అండి, ఇదంతా కంప్లీట్ గా వీవింగ్ చూడండి, చాలా బాగుంది. ఇవి రియల్ గా నేను చెప్తున్నాను, హోల్సేల్ లోనే మీకు థౌజండ్ అబౌవ్ ఉంటాయి, అంటే twelve hundred, thirteen hundred, fifteen hundred వరకు ఉంటాయి. ఇక్కడ మీకు శారీ మొత్తం కూడా వచ్చి ఎక్కడ గ్యాప్ అనేది కూడా లేదు చూడ, అంటే కట్టు చెంగు వరకు కూడా కంప్లీట్ గా వీవింగ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఇట్లా మొత్తం కూడా డిజైన్ వీవింగ్ అనేది వచ్చేసింది అనమాట. సో ఇంత బ్యూటిఫుల్ శారీస్ లో ఇది ఒక్క డిజైనే కాదు, డిజైన్స్ అన్ని కలిపి ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇదొక డిజైన్ ఉంటది, ఇదొక డిజైన్, ఇట్లా ఒక సెట్ లో మీకు తొమ్మిది రకాల డిజైన్స్ ఉంటాయి, తొమ్మిది రకాల కలర్స్ ఉంటాయి. అంటే డిజైన్ కి ఒక కలర్ ఒక శారీ ఉంటది. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఆఫర్ లో అయితే మీకు only for four hundred rupees అండి, నాలుగు వందల రూపాయలు మాత్రమే పడుతుంది పట్టు శారీ. సో ఫస్ట్ వెరైటీ అయితే చూసారు కదా ఎంత బెస్ట్ ప్రైస్ లో వచ్చి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీస్ చూడొచ్చండి. రియల్లీ అసలు ఈ ఫ్యాబ్రిక్, ఈ డిజైన్ అండ్ ఈ ప్రైస్ చూస్తుంటే ఎవరికైనా సరే షాకింగ్ అవ్వాల్సిందే అన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బోర్డర్ చూద్దాం మనము. మనకి గ్యాప్ బోర్డర్ ఇచ్చారు. గ్యాప్ బోర్డర్ ఇచ్చి టూ సైడ్స్ కూడా మనకి మీనా జరీ బోర్డర్ అనేది ఇచ్చారు. మధ్యలో మనకి సెల్ఫ్ గా గ్యాప్ బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ చూసుకుంటే కనుక మనకి కాంట్రాస్ట్ గా చక్కగా బోర్డర్ లో ఉన్న కలర్ కాంబినేషన్ తో మొత్తం కూడా జరీ గ్రాండ్ లుక్ పళ్ళు టజిల్స్ వచ్చేస్తాయి. ఇంకా శారీ చూసుకుంటే పైన బోర్డర్ కూడా మనకి మీనా జరీ బోర్డర్ ఇచ్చేసారు. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఇవన్నీ జరీ లైన్స్ అండి. ఆ జరీ లైన్స్ కూడా చూడండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇట్లా అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకుంటే కనుక అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఇట్లా పెడుతున్నాను ఒకసారి చూడండి, మీకు ఎగ్జాక్ట్ గా అనేది ఇక్కడ చూడండి. ఇది మనకి అన్ని కూడా గ్యాప్ బోర్డర్స్, మీకు ఇక్కడ శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చేంజ్ అవుతాయి. ఇది కూడా చూడండి, ఇట్లా పెడతా చూసారా, ఇది మనకి బోర్డర్, ఇది శారీ కలర్. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా చూడొచ్చు, ఇది మనకి బోర్డర్, ఇదంతా కూడా బ్లూ కలర్ వచ్చింది కదా, అది శారీ కలర్. నెక్స్ట్ ఇది కూడా చూడండి, మీకు పింక్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అన్నమాట, చాలా బాగుంది. ఇక్కడ మీరు చూపించిన అన్ని మీకు ఒక్కసారి క్లియర్ గా చెప్తాను. ఇక్కడ శారీలో జరీ అనేది ఇట్లా వేరే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. ఈ జరీ అనేది మారింది, మళ్ళీ ఈ జరీ అనేది డిఫరెంట్ డిజైన్ వచ్చింది, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ వచ్చింది. సో ఇది ఒక్కటి గుర్తు పెట్టుకోండి. మీరు పర్టికులర్ గా ఇది స్క్రీన్ షాట్ తీసి ఇందులోనే మాకు సెట్ కావాలి అంటే ఉంటుంది, ఎప్పటి వరకు ఈ డిజైన్స్ అవైలబిలిటీగా ఉన్నంత వరకు. లేదు అంటే ఇందులో డిజైన్స్ ఉంటాయి, అంటే మీకు ఒకటే ఐటమ్ లో డిజైన్స్ ఉంటాయి, మీకు పర్టికులర్ గా అదే డిజైన్ కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే షాప్ కి విజిట్ చేయొచ్చు. లేదు మీరు ఎప్పుడైతే విజిట్ చేస్తారో, ఎప్పుడైతే ఆన్లైన్ చేస్తారో అందులో ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలంటే అందు దాన్ని బట్టి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే ఫాస్ట్ గా సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. ఇప్పుడు దసరా సీజన్ నడుస్తుంది అండ్ మనకి ఆఫర్ ప్రైస్ అని చెప్పాను కదా, ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు only for four hundred rupees అండి. ఇంత బ్యూటిఫుల్ శారీస్.
మరి ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో వస్తుంటే ఎలా దొరుకుతాయి చెప్పండి శారీస్. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, and one more beautiful saree అండి. ఇది కూడా వావ్, చాలా చాలా బాగుంది కదా శారీ అయితే. చూడండి, మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. అసలు బోర్డర్ చూసారా, ఇది మనకి ప్రింట్ అనుకుంటాం కానీ థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది గ్యాప్ బోర్డర్ లో. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఏనండి, మొత్తం వీవింగ్. అండ్ మనకి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు, రిచ్ గ్రాండ్ లుక్ బ్లౌజ్ ఉంటది కాంట్రాస్ట్ గా. ఇందులో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కావాలంటే కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, ఇట్లా చూడొచ్చు. ఓకేనా అండి. ఇది శారీ ఎంత ఈ కలర్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే మీకు ఈ కలర్ వస్తుంది. సో నెక్స్ట్ కూడా ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయండి శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్. సో ఇది కూడా మీకు ఓన్లీ ఫర్ ఫోర్ హండ్రెడ్ అండి, ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అంతే. ఈజీగా మీరు సేల్ చేసుకునే వాళ్ళైతే తీసుకెళ్లి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ వరకు కూడా సేల్ చేసుకోవచ్చు, ఈజీగా సేల్ అయిపోతుంది అనమాట. ఇందులో మీకు ఇంకా కలర్స్ అండ్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబిలిటీ ఉంటాయి. శారీ చూడొచ్చండి. అండ్ ఈ వీడియోలో మొత్తం కంప్లీట్ గా Dasara trendy and traditional collection చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది పళ్ళు మొత్తం కూడా మనకి బర్డ్స్ డిజైన్ అండి. అంటే మనకి పీకాక్ ఉంటది కదా, సో పీకాక్ తో జరీ లాగా ఇచ్చారు. అండ్ చక్కగా పళ్ళుకి ఇట్లా పళ్ళులో శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ తో టజల్స్ అనే హైలైట్ చేశారు. అండ్ బోర్డర్ చూసుకుంటే కూడా మీకు మొత్తం కూడా జరీ కడ్డీ బోర్డర్ అయితే వస్తుంది. శారీలో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి బర్డ్స్ డిజైన్ అనేది వీవింగ్ వస్తుంది. ఇదిగో బ్యాక్ సైడ్ చూసారా, కంప్లీట్ గా వీవింగ్. బోర్డర్ కూడా చక్కగా మనకి eight inches of border, zari కడ్డీ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. చాలా బాగుంది, మంచి స్మూత్ వెరైటీ అన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా మీకు చూడొచ్చు, ఆల్ ఓవర్ బ్రొకెట్ ఇచ్చేసారండి. అండ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. శారీ ఎండింగ్ వరకు కూడా మీకు కంప్లీట్ గా డిజైన్ అండ్ వీవింగ్ అనేది వచ్చింది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను ఒకసారి ఎలా వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ అనేసి. ఇక్కడ చూడొచ్చు, చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇది మనకి బోర్డరు, శారీలో వచ్చిన కలర్. అండ్ నెక్స్ట్ వన్ కూడా మీకు సెట్కి వచ్చేసరికి ఓన్లీ ఫోర్ కలర్స్ వస్తాయండి, అంతే ఫోర్ కలర్స్. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే only for five twenty rupees అండి. ఇంత బ్యూటిఫుల్ శారీ నిజంగా ప్రైజెస్ ఏంటంటే షాక్ అయిపోతుంది కదా. సో మీరు కూడా ఈ శారీస్ ని సో నెక్స్ట్ వెరైటీ చూపించేస్తున్నాను. మంచి హాట్ కేక్ సేల్ వెరైటీ అండి. ఎందుకంటే ప్యూర్ జార్జెట్ వచ్చింది. ప్లస్ ఇదంతా కూడా మనకి ఏంటంటే గోల్డెన్ ఫర్జరీ అంటారు, ఫర్జరీ లైన్స్, చిన్న లేస్ వర్క్ బోర్డరు, కాంట్రాస్ట్ గా పైపింగ్ కూడా ఇచ్చారు. అండ్ టజల్స్ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుంది శారీ. ప్రైస్ కూడా నేను మీకు చెప్తాను, కాకపోతే లాస్ట్ లో చెప్తాను. ఇప్పుడైతే ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేసి మీకు ఆ డిజైన్ అనేది చూపిస్తాను. చూడు అసలు ఎంత సూపర్ హిట్ వెరైటీ అంటే చాలా చాలా బాగుంది. ఇది మనకి పళ్ళు పాట వస్తుందండి. పళ్ళులో వచ్చేసరికి కంప్లీట్ గా just one inch of లేస్ వర్క్ ఇచ్చారు, అది కూడా నీట్ లేస్ వర్క్ ఉంది చూడండి ఇదంతా. ప్లస్ మనకి కాంట్రాస్ట్ గా ఎడ్జ్ పైపింగ్ అనేది ఇచ్చారు. అండ్ ఇందులో మనకి ఇవన్నీ కూడా మీకు ప్రింట్ కాదు, జరీ కూడా కాదు, ఫర్ జరీ లైన్స్ అని అంటారు. శారీ మొత్తం కూడా మీకు ఇలానే వస్తుందండి, కంప్లీట్ గా శారీ మొత్తం ఇలానే ఉంటుంది. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ గా, అంటే మనకి ఇందులో ఇక్కడ చూడండి ఎల్లో ఇచ్చారు కదా ఇక్కడ, సో ఆ కలర్ ఎల్లోలో బ్లౌజ్ వచ్చి మనకి హ్యాండ్స్ కి కూడా లేట్ లేస్ వర్క్ వస్తుంది. సూపర్ వెరైటీ అండి. ఇందులో మీకు కలర్స్ చూపిస్తాను, కలర్స్ చూస్తే అట్లా చూస్తా ఉండిపోతారు. సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. మంచి డార్క్ గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రింజాల్ కలర్. ఇట్లా జస్ట్ సెట్ కి మీకు ఫైవ్ పీసెస్ వస్తుంది. ప్రైస్ కూడా చెప్పేసినాను, only for five fifty rupees. Super hot cake variety. So మీరు ఇంకా ఎవరైతే ఫాస్ట్ గా ఎన్ని సెట్స్ బుక్ చేసుకుంటారో స్టాక్ ఉన్నంత వరకు ఈ సారీస్ అనేవి అవైలబిలిటీగా ఉంటాయి. సో నెక్స్ట్ వెరైటీ కూడా చూపించేసిన అండి. అబ్బా అసలు నాకు చూపిస్తుంటేనే వీడియోలో శారీస్ ఎంత బాగున్నాయో, ప్రైస్ అయితే ఇంకా అసలు సూపర్ ఉందండి ప్రైస్. సో ఎవరైతే సేల్ చేస్తారో ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి వాళ్ళకైతే పండగే పండగ అని చెప్పాలి. ఎందుకంటే డబుల్ మార్జిన్ కి మీరు ఈజీగా సేల్ చేసేసుకోవచ్చండి. సో ఫస్ట్ చూడొచ్చు, ఇది మనకి పళ్ళు పాట వస్తుంది. ఇందులో మీరు గమనించండి, గోల్డెన్ జరీ ఉంది అండ్ మనకి స్కై బ్లూ జరీ ఉంది, పింక్ జరీ అన్నమాట. ఈ త్రీ జరీస్ తో పళ్ళు అయితే హైలైట్ చేస్తారు. అండ్ శారీ చూసుకుంటే కనుక మనకి పళ్ళులో ఎలాంటి జరీస్ ఉన్నాయో శారీలో ఇక్కడ చూడొచ్చు, మాకు ఈజీగా క్లియర్ గా అర్థమవుతుంది. ఇది sky blue zari, golden zari, pink zari. ఇదే కాంబినేషన్ తో ఈ త్రీ జరీ ఆఫ్ కాంబినేషన్ తో మనకి ఇలా అంతా కూడా జిగ్ జాగ్ స్టైల్లో ఇట్లా లైన్స్ అయితే ఇచ్చారండి. అండ్ బోర్డర్ చూసుకుంటే కనుక గ్యాప్ బోర్డర్, మనకి సిల్వర్ జరీ బోర్డర్ వస్తుంది, మధ్యలో సెల్ఫ్ వీవింగ్ బోర్డర్. శారీ అంతా చూస్తాం కదా, మరి బ్లౌజ్ చూడాలి కదా, బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ ఉంటాయి, అంటే ఈ చూపించిన కలర్ లో ఇంకో కలర్ కూడా అవైలబిలిటీ ఉంది, ఈ కలర్ ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి, ఇక్కడ చూడొచ్చు, ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇందులో కూడా మీకు కలర్స్ అంటే అన్ని మారుతుంటాయండి, ఒక్కొక్క కలర్ కి మీకు సింగిల్ కలర్ వస్తుంది, లేదంటే డిజైన్స్ వస్తుంటాయి. ఇది చూడండి, ఇది ఇంకొక డిజైన్, ఇది ఇంకొక డిజైన్, ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయి. ఇది కూడా చూడొచ్చు, ఇది ఇంకొక డిజైన్, ఇట్లా అన్నమాట. అంటే ఒక సెట్ తీసుకుంటే మీకు కంప్లీట్ గా one two three four five six seven designs వస్తున్నాయి. అంటే సెవెన్ కలర్స్ సెవెన్ డిజైన్స్ ఒక సెట్ లో. ఇట్లా అంటే మీకు ఇక్కడ సేలింగ్ అనేది మరి మంచిగా సేలింగ్ అయిపోతుంది కదా. సో మరి మరి ప్రైస్ మీరు ఎంత అనుకుంటున్నారా? ఎంత బ్యూటిఫుల్ శారీ కాస్ట్ వచ్చేసరికి only for six fifty rupees అండి, ఆఫర్ ప్రైస్ లో ఉంది. సో నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను. ప్రీవియస్ వీడియోస్ లో నేను లావెండర్ కలర్ శారీ చూపించాను కదండి. మొత్తం అన్ని ఒక్క డిజైన్ లేదు, అన్ని అయిపోయినాయి. కానీ చాలా మంది మళ్ళీ కస్టమర్స్ అడుగుతున్నారు మాకు ఈ కలర్ లో శారీస్ డిజైన్స్ కావాలి అని చెప్పేసి తీసుకొచ్చేసాను మరి మీ అందరి కోసం. సో చూడొచ్చు, ఇందులో ఇంకోటి ఏంటంటే స్పెషల్, నేను ఇప్పుడు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పోయినసారి చూపించింది సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఇందులో, కాకపోతే ఏంటంటే డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతుంటాయి. కాకపోతే ప్రైస్ కూడా చేంజ్ అయిపోయిందండి, మరి ఎక్కువ కాదు తక్కువకి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే కనుక ఇదంతా కూడా బ్లౌజ్ అండి. మొత్తం కంప్లీట్ గా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ వరకు నేను హ్యాండ్ పెట్టాను కదా పైన, ఇక్కడ వరకు బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి పళ్ళు పార్ట్. ఇది ఏంటంటే కొంచెం మనకి సెల్ఫ్ కలర్ కదా, సో లైట్ పర్పుల్ మీద వచ్చేసరికి మీకు కొంచెం లైట్ షేడ్స్ వల్ల అర్థం కావు. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ చూసుకుంటే గనక అసలు ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా టూ సైడ్స్ కూడా ఇట్లా షార్ట్ బోర్డర్స్ వస్తుంది. కంప్లీట్ గా జెరీ లుక్ లో మీకు ఈజీ ఫాల్ అయిపోతుంది. అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్ లో ఉంది, పేపర్ లైట్ వెయిట్ లో ఉందన్నమాట. ఇందులో మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత క్వాంటిటీ అని ఇందులో మీకు ఇదిగో చూడండి, ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ ఉంది. ఇంకా మీదే లేట్ అన్నమాట. సో మీకు ఎన్ని శారీస్ కావాలంటే స్టాక్ ఉన్నంత వరకు అన్ని శారీస్ మీకు పంపించేస్తారు. సో మరి మీకు ప్రైస్ కూడా చెప్పాలి కదా, పోయినసారి కంటే ప్రైస్ మీకు తగ్గింది అని చెప్పేసి only for eight fifty rupees లో మీకు లైట్ ఇలా పర్పుల్ కలర్ శారీ డిజైన్ అయితే మంచి దసరా స్పెషల్ ఆఫర్ లో అయితే ఇచ్చేస్తున్నారు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో ఇవన్నీ డిజైన్ ఒకటండి, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇట్లా ఇన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. మీరు ఈ డిజైన్స్ అర్థం కావట్లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. అండ్ మళ్ళా చెప్తున్నాను, మీకు ఎంత బల్క్ లో క్వాంటిటీ కావాలి అంటే కూడా అంత స్టాక్ అనేది అవైలబిలిటీగా ఉంటుంది. Only for eight fifty rupees range లో లేస్ వర్క్ శారీస్ లో అన్నమాట. ఈ శారీస్ అన్ని ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి కదా. ఇప్పుడు బెనారస్ డోలాలో చూసింటారు. అలా చూసి మీరు సేల్ చేసి సేల్ చేసి విసిగిపోయి కొత్తగా రొటీన్ గా కాకుండా డిఫరెంట్ గా మీకు కాన్సెప్ట్ లో కావాలి అంటే చూడొచ్చు. లైట్ వెయిట్ జార్జెట్ అండి, ప్యూర్ లైట్ వెయిట్ జార్జెట్ మీద సెల్ఫ్ గా మనకి బుటీస్ వస్తది. ఇక్కడ చూడండి, సెల్ఫ్ గా బుటీస్ వస్తుంది అనమాట. ప్లస్ మనకి దానికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో చాలా neat classy lace work border అయితే హైలైట్ చేస్తారు. శారీ మొత్తం కూడా మీకు ఫోర్ సైడ్స్ కూడా ఇట్లానే ఉంటదండి. Pure light weight georgette, two sides lace work border. Plus ఇందులో మనకి స్పెషాలిటీ వచ్చేసరికి బెనారసి బ్లౌజ్ అన్నమాట. ఇదిగో ఇట్లా మనకి చూడండి బెనారసి బ్లౌజ్ విత్ అంతా కూడా కట్ వర్క్ వచ్చేస్తుంది. వన్ మీటర్ ఇచ్చారండి బ్లౌజ్ కూడా, బెనారస్ బ్లౌజ్. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. సో మనకి ఇందులో ఏంటంటే లేస్ వర్క్ ఏదైతే కలర్ వస్తుందో బ్లౌజ్ అయితే అదే కలర్ లో ఉంటుంది. గ్రీన్ కి మీకు చక్కగా ఎల్లో కాంబినేషన్ వస్తుంది. అండ్ మనకి ఎల్లో కి వచ్చేసరికి ఇట్లా పింక్ శారీకి yellow colour combination blouse. Next వచ్చేసరికి డార్క్ గ్రీన్ కి లైట్, ఇక్కడ మనకి లేస్ వర్క్ అనేది లైట్ గ్రీన్ కలర్ లో ఉంది కదండి. సో లైట్ గ్రీన్ కలర్ లో లేస్ వర్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట. సో మనకి టోటల్ గా ఒక సెట్ కి వచ్చేసరికి మీకు ఇందులో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాలి, సింగిల్స్ అయితే పంపించారు. అండ్ ఈ ప్రైస్ వచ్చేసరికి ఈ శారీ ప్రైస్ ఆఫర్ లో ఉందండి. ఇది కూడా థౌజండ్ సిక్స్టీ రూపీస్ అండి. కంప్లీట్ గా బెనారస్ వెరైటీ అండి. సో ఫెస్టివల్ కలెక్షన్ అంటే ఇలా ఉంటదేమో అనిపిస్తుంది ఈ శారీ చూసిన తర్వాత. మనకి ఫస్ట్ బోర్డర్ చూద్దాము. బోర్డర్లు అంతా కూడా చక్కగా మనకి సాటిన్, అది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ సాటిన్ మీద డిజిటల్ ప్రింట్ వస్తుంది. దానిపైన జరీ బోర్డర్ వచ్చింది. అండ్ శారీలో మొత్తం కూడా ఇలా జరీ లైన్స్ వస్తుందండి. ఇవన్నీ కూడా జరీ లైన్స్. మనకి పైన చిన్న బోర్డర్ వస్తుంది. వావ్, పళ్ళు అయితే ఇంకా సూపర్. చక్కగా జరీ చెక్స్ ఇచ్చారు, జరీ లైన్స్ ఇచ్చారు, దాని మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చేసింది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే వావ్, అసలు సూపర్ ఉంది కదండి. చూడండి, బ్లౌజ్ లో కూడా zari lines, digital print blouse. అసలు ఎంత బాగుందో కదండి శారీ అయితే, చాలా క్లాసీగా ఉంది, చక్కగా లైట్ వెయిట్ గా ఉంది, మీకు సాఫ్ట్ గా ఉంది. ఇందులో ఇంకా మీరు గమనించినట్టయితే అండి, ఇట్లా జరీ లైన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చూడండి మనకి చిన్నగా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇట్లా ట్రీ వచ్చి లీఫ్ ప్రింట్, ఇదిగోండి, సో చిన్నగా వస్తుంది అనమాట లీఫ్ ప్రింట్ డిజైన్ అనేది డిజిటల్ ప్రింట్ లో. ఇందులో మీకు కలర్స్ కావాలి అంటే కూడా అన్ని కలర్స్ బాగున్నాయి. ఇది ఒక కలర్ బాగుంది, డార్క్ పర్పుల్, ఇదైతే ఇంకా అసలు full ever green. So next వచ్చేసరికి మెహందీ గ్రీన్. చూసారా, ఫోర్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్. చిన్న సెట్ వస్తుంది. ప్రైస్ కూడా only for eleven hundred rupees అండి. కూడా చాలా అంటే చాలా బాగుంది, రియల్ గా గ్రాండీ లుక్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా ప్యూర్ జార్జెట్ అండి, అది కూడా బెనారస్ జార్జెట్ అన్నమాట. ఫస్ట్ మనం పళ్ళు చూద్దాము. రిచ్ గ్రాండ్ లుక్ జరీ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ గా మనకి ఇక్కడ పైపింగ్ ఇచ్చారు చూడండి, చిన్న డోరీ పైపింగ్ లాగా ఇచ్చారు శారీకి మొత్తం కూడా. ఇట్లా ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా శారీ మొత్తం చూసుకుంటే కూడా ఆల్ ఓవర్ అంతా కూడా ఇదంతా బెనారస్ ప్యూర్ జార్జెట్. మనకి ఇదంతా వచ్చేసరికి ఓపెన్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఓపెన్ బోర్డర్ మీద మీకు డీర్ అండి, ఒకటి పెద్దది ఒకటి చిన్న డీర్ అన్నమాట. సో ఇట్లా డిజైన్స్ వస్తుంది. టూ సైడ్స్ కూడా open border with deer design వస్తుంది. ప్లస్ ఇక్కడ అంతా కూడా మనకి జరీ బుట్ట కూడా వస్తుంది. చాలా బాగుంది బెనారస్ ప్యూర్ జార్జెట్ శారీ మొత్తం ఇలానే వస్తుందండి చూడండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి అంటే పైపింగ్ ఇచ్చారని చెప్పాను కదండి, ఇదిగో ఇక్కడ డోరీ పైపింగ్ ఇచ్చారని చెప్పాను కదా. సో ఆ కాంబినేషన్ లో మనకి ఇది కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ లో మొత్తం ఆల్ ఓవర్ జరీ బుట్ట, హ్యాండ్స్ కి బోర్డర్. ఇది బ్లౌజ్ వన్ మీటర్ అబోనే ఉంది. ఇందులో మీ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నాను. బ్లౌజ్ అన్ని కూడా మీకు రెడ్ కి గ్రీన్ వస్తుంది. ప్లస్ ఇది కూడా చూడు మెరూన్ విత్ గ్రీన్. ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్ ఇచ్చారు చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో కి లావెండర్ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి గ్రేప్ అంటే అంటే వైన్ కలర్ కి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. టోటల్ గా ఒక సెట్ కి ఫైవ్ కలర్స్ వస్తాయి. సో ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి నాకైతే తెలిసింది ఇన్ హోల్సేల్ ఎక్కడైనా ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటది తక్కువలో తక్కువ. ఇక్కడ దసరా స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నారు only for eleven hundred rupees లో. శారీ డిజైన్ అయితే చూడొచ్చండి. ఇదైతే మనకి కోటా అన్నమాట. కోటాలో కూడా మీకు సెమీ ఉంటది, ప్యూర్ ఉంటది. ఇదైతే ప్యూర్ కోటా. మనకి రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటది, పళ్ళుకి టజిల్స్ ఉంటాయి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో బుట్టా వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ప్యూర్ కోటా మీద సిల్వర్ అండ్ జరీ స్టైల్లో మీకు జరీ అనేది జిగ్జాగ్ స్టైల్లో వచ్చింది. బోర్డర్ కూడా చక్కగా బోర్డర్ లో కూడా చూడండి సిల్వర్ అండ్ గోల్డెన్ జరీతో కాంబినేషన్ లో జిగ్జాగ్ స్టైల్లో అయితే వచ్చింది అనమాట.
శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఈ విధంగా అయితే ఉంటదండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఒకసారి మంచి కలర్స్ వచ్చినాయి చూడండి. రత్నావళి కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి yellow colour combination and next వచ్చేసరికి మీకు గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్. ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ వచ్చేసరికి only for thirteen hundred rupees. So next variety వచ్చేసరికి బెనారసి టిష్యూ జరీ అండి. మీ అందరికీ తెలిసిందే కదా, టిష్యూ విత్ జరీ అనే శారీస్ అనేవి ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి, అది కూడా క్రషింగ్ లో. సో లాస్ట్ టైం కూడా నేను ఇట్లాంటి డిజైన్స్ లో చూపించాను స్టిక్కర్స్ లో అన్నమాట. ఇందులో ఏంటంటే ఇప్పుడు డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయండి. ఇక్కడ చూడొచ్చు, ఈ స్టిక్కర్ అనేది మనకి డిజిటల్ ప్రింట్ స్టిక్కర్ లాగా వస్తుంది. ప్లస్ మనకి మిర్రర్ వర్క్ ఉంది. టూ సైడ్స్ కూడా జరీ బోర్డర్స్ ఉంటాయి. ఇది మనకి పళ్ళు పాటు వస్తుందండి. ఇట్లా చిన్న జరీ లైన్స్ వస్తాయి. శారీలో మొత్తం కూడా ఇక్కడ గమనించుకున్నట్టయితే కనుక స్టిక్కర్ డిజిటల్ ప్రింట్ ప్లస్ మనకి మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా చక్కగా జరీ బోర్డర్స్ వస్తాయి. చాలా బాగుంది కదండి. టిష్యూ మనకి క్రష్ అంటారు. ఇందులో బ్లౌజ్ కూడా రన్నింగ్ ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తా అండి మీకు. మంచి కలర్ ఇదిగోండి, గోల్డెన్ అంటారు కదా, గోల్డెన్ టిష్యూ క్రష్ చాలా బాగా అడుగుతారు. అండ్ ఈ కలర్ కూడా beautiful colour combination. And next కూడా చూడొచ్చు. జస్ట్ ఇలా మీకు సెట్ కి వచ్చేసరికి only for four colour set వస్తుంది. సో సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. ఈ ప్రైస్ వచ్చేసరికి మీకు only for fifteen hundred rupees. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. శారీ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇది కంప్లీట్లీ బెనారసి అండి. మనకి కంప్లీట్ గా ప్యూర్ బెనారసి వచ్చి మనకి వామ్ సిల్క్ అంటారు కదా, సో వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటది అనమాట. చాలా స్పెషల్ వెరైటీ బెనారసిలో. ఇది మనకి పళ్ళు అండి. పళ్ళులో చూసుకుంటే డిఫరెంట్ ఆఫ్ జరీ వీవింగ్ ఉంటది. చూడండి, డిఫరెంట్ జరీ వీవింగ్ ఉంది. అంటే జరీలో కూడా మిక్స్డ్ జరీ వీవింగ్ లా వచ్చిందండి. కొత్త కొత్తగా వచ్చింది అనమాట. ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంకా శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే కనుక చిన్న చిన్న జరీ చెక్స్ వస్తుంది. అండ్ మనకి ఇవన్నీ కూడా వీవింగ్ బుట్ట వస్తుంది. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. చూసారా, ఇది కంప్లీట్ గా మనకి జరీ వస్తుంది. ఈ కలర్ కూడా వచ్చేసరికి మనకి ఎగ్జాక్ట్ గా ఇటుకరాయి కలర్ అంటారు కదండి, brick colour, brick colour combination లో వస్తుంది. బోర్డర్ కూడా మనకి పళ్ళులో ఎలాంటి జరీ వచ్చిందో బోర్డర్ లో కూడా అలాంటి జరీ కాంబినేషన్ వస్తుంది. చాలా డిఫరెంట్ గా ఉందండి. అంటే కొత్త వెరైటీ కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు కాంబినేషన్ లో బ్లౌజ్ వస్తుంది వన్ మీటర్. ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి అయితే సూపర్ కలర్స్. ఇదొక కలర్ అండ్ నెక్స్ట్ ఇదొక కలర్, నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా ఇదొక కలర్, గ్రీన్ కలర్, నెక్స్ట్ ఇది చూడండి. ఇట్లా మీకు టోటల్ గా ఒక సెట్ కి వచ్చేసరికి ఫైవ్ కలర్స్ వస్తుంది. సో ఇంత బ్యూటిఫుల్ శారీ అయితే మీకు అవైలబుల్ గా ఉంది only for thirteen hundred rupees. So next variety చూపిస్తున్నాను మీకు. చక్కగా ఈ విధంగా పట్టు బాక్స్ ప్యాకింగ్ వచ్చినట్టు అలా వస్తుందండి. శారీ అయితే ఇక్కడ చూడొచ్చు, మొత్తం కూడా మీకు స్మూత్ ఆర్గంజా అండి. స్మూత్ ఆర్గంజా మీద మొత్తం కూడా సిల్వర్ జరీ వస్తుంది with gap border. Gap border లో కూడా మీకు గోల్డెన్ జరీ బోర్డర్ వస్తుంది అనమాట. ఇందులో మనకి పళ్ళు వచ్చేసరికి అయితే రిచ్ గ్రాండ్ లుక్ పళ్ళు ఉంటది.
ఇది మనకి పళ్ళు చూసారా, పళ్ళులో మనకి గోల్డెన్ జరీ వచ్చింది, సిల్వర్ జరీ కూడా వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇంకా శారీ మొత్తం కంప్లీట్ గా చూసుకుంటే కనుక ఆల్ ఓవర్ కూడా మొత్తం కూడా సిల్వర్ జరీ అనేది ఈ విధంగా వస్తుందండి. అండ్ బోర్డర్ లో అయితే మీకు చక్కగా గ్యాప్ బోర్డర్ ఇచ్చి టూ సైడ్స్ కూడా మీకు గోల్డెన్ జరీ, పైన వచ్చేసరికి సిల్వర్ జరీ, మధ్యలో సెల్ఫ్ వీవింగ్ బోర్డర్. కలర్స్ అయితే ఇంక ఇందులో సూపర్ ఉన్నాయండి. ఇందులో మీకు ఏంటంటే డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతుంది. ఇదొక డిజైన్ అండ్ నెక్స్ట్ ఇదొక డిజైన్ వచ్చింది, ఇదొక డిజైన్, ఇట్లా మీకు అన్ని కంప్లీట్ గా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తుంటాయి. అంటే ఒక సెట్ తీసుకున్నారంటే ఇందులో మీకు వచ్చేసరికి ఆరు కలర్లు ఆరు డిజైన్లు వస్తుంటాయండి. సో చూడొచ్చు. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే only for seven twenty rupees లో బ్యూటిఫుల్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ చూపిస్తున్నాను, ప్యూర్ మనకి గోల్డెన్ టిష్యూ అండి. అది కూడా బెనారసి గోల్డెన్ టిష్యూ వస్తుంది అనమాట. పట్టు శారీ అని కూడా చెప్పొచ్చు, టిష్యూ గోల్డెన్ పట్టు శారీ. అండ్ మనకి పళ్ళు చూసుకుంటే వావ్, అసలు ఎంత గ్రాండీ లుక్ లో ఉందో. ఇదంతా జరీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఉంది. బ్లౌజ్ అయితే మనకి ఆల్ ఓవర్ బ్రొకెట్ స్టైల్ ఇచ్చేసారండి. బ్రొకెట్ టూ హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుంది. అండ్ ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కనుక శారీలో అంతా అసలు గోల్డెన్ మనకి ఉంటది కదా, గోల్డ్ లాగా ఉందండి శారీ కలర్ అయితే ఎగ్జాక్ట్ గా చూడండి. దాని మీద మళ్ళీ గోల్డెన్ జరీ బుట్ట, టూ సైడ్స్ బోర్డర్ కూడా చూడండి ఎంత నీట్ గా ఇచ్చారో జరీ అని, గోల్డెన్ మనకి టెంపుల్ జరీ అని చెప్పేసి టూ సైడ్స్ కూడా సేమ్ ఇట్లానే చిన్న షార్ట్ బోర్డర్ వస్తుందండి. సూపర్ కలర్ అండి. ఇందులో మీకు ఇట్లా గోల్డెన్ టిష్యూ కలర్ చూపించాను కదా, ఇందులో మీకు ఇట్లా కాపర్ జరీ అంటే golden cum copper zari mix ఎలా ఉంటది ఆ కలర్ కూడా ఒకటి ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు పర్పుల్ కలర్ అండి, లైట్ అంటే లావెండర్ కలర్ అని చెప్పొచ్చు ఎగ్జాక్ట్ గా. ఈ లావెండర్ కలర్ కూడా అనేది అవైలబిలిటీగా ఉంటుంది. ఈ త్రీ కలర్స్ అండి మనకి golden tissue, golden with copper, next వచ్చేసరికి లావెండర్. ఇందులో త్రీ కలర్స్ అనేవి అవైలబిలిటీగా ఉంటాయి. అండ్ మీకు ఇందులో ఏంటంటే ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే గోల్డెన్ టిష్యూ ఉంది కదండి, ఇందులో మాకు టెన్ శారీస్ కావాలి అవైలబిలిటీ ఉన్నాయి, ఫిఫ్టీ కావాలి అవైలబిలిటీ ఉన్నాయి, అలా హండ్రెడ్ మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఈ త్రీ జరీస్ లో మీకైతే అంటే త్రీ కలర్ షేడ్స్ లోనే అవైలబిలిటీ అనేది శారీస్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు ఇంకా కావాలి అంటే బుటాస్ ఉన్నాయి కూడా చూడండి. ఇందులో ఒక బుటా డిజైన్ చేంజ్ అవుతుంది, ఇందులో ఒక బుటా డిజైన్, ఇట్లా బుటాస్ అనేవి కూడా చేంజ్ అవుతాయి అన్నమాట. ఎంత క్వాలిటీ ఉన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మీకైతే అవైలబుల్ గా ఉంది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లో బ్యూటిఫుల్ దసరా కలెక్షన్స్ అండి. సో ఇట్లాంటి వెరైటీస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక వీడియో చూసిన వెంటనే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోవచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే సింగిల్ అనేది అవైలబిలిటీ లేదు, సెట్ తీసుకోవాలి. మినిమం ఒక సింగిల్ సెట్ అయినా కూడా డెలివరీ చేస్తారు. అంటే ఒక సెట్ కి కొన్ని వాటిలో ఫోర్ పీసెస్ వస్తున్నాయి, సిక్స్ పీసెస్ వస్తున్నాయి, ఎయిట్ పీసెస్ వస్తున్నాయి అనమాట.
అట్లా మీకు ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు షాప్కి వచ్చారనుకో మీకు నచ్చింది ఏదైనా సరే శారీ అనేది సింగిల్ శారీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే రియల్లీ సూపర్ సూపర్ ఉందండి. ఈ రోజు కలెక్షన్ అయితే చాలా అదిరిపోయింది అనమాట. అండ్ మీరు బై నీరెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వస్తుంటారు కదండి మదీనాలో. మదీనా వచ్చినప్పుడు సునీత టెక్స్టైల్స్ కూడా విజిట్ చేయండి. మనకి high court gate number four అయితే ఆపోజిట్ లో ఉంటుంది ఈ shop. For more details and మీకు అప్డేట్స్ కోసం ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.